అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు మీ శత్రువుల పేర్లను తెలుసుకుంటారు మరియు ఒక స్త్రీ రహస్య శత్రువు అనే విషయం మీకు తెలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీకు ఎక్కువగా కలిగిన హాని ఆ శత్రువు నుంచే అని కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. కానీ మీరు ఈ విషయాన్ని ఎవరితో కూడా తెలియజేయకండి. మీ మనసులోని విషయాన్ని దాచుకోండి. తెలివితేటలతోటి ప్రవర్తించండి. ఆర్థిక ప్రయత్నాలు చేసిన ఆశించిన దానికంటే ఎక్కువ సత్ఫలితాలు అందుతాయి. స్నేహితుల సహాయంతో ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబంతో దైవ కార్యాల్లో పాల్గొంటారు. దీర్ఘకాలిక రుణ ఒత్తిళ్లు, కుటుంబ సభ్యులతో తగాదాలు జరుగుతాయి. ఇక దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. రాబడి తగ్గి నిరాశ చెందే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. కొన్ని వ్యవహారాలు కాంట్రాక్ట్ కాంట్రాక్టులు కూడా చేజారే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. వాణిజ్యవేత్తలు వ్యాపారాలు ఆశించిన లాభాలు కొన్ని కొంచెం కష్టంగా కలుగుతుంది. మరి ఉద్యోగులకు విధుల్లో మార్పులు కొన్ని ఉంటాయి. పారిశ్రామిక రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు రద్దవుతాయి. IT నిపుణులకు కొంత గందరగోళంగా ఉంటుంది. విద్యార్థులు అంచనాలు తప్పి నిరుత్సాహం చెందుతారు. మహిళలకు ఆరోగ్య సమస్యలు తప్పవు. పసుపు రంగు దుస్తులను దానం చేయటం వలన మరి నరసింహ స్తో స్తోత్రాలను నరసింహస్వామి స్తోత్రాలను పఠించటం వలన మేలు కలుగుతుంది. దోషాలు తొలగిపోతాయి. అన్ని శుభాలు కలుగుతాయి. ఆర్థిక లావాదేవీలు జరుగుతాయి. సన్నిహితుల మీ విజయాల్లో పాలు పంచుకోవడం జరుగుతుంది. చాకచక్యంగా వివాదాలు పరిష్కరించుకుంటారు. వాణిజ్య వ్యాపారాలు విస్తరణ యత్నాలు అయితే సాగిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్లు దక్కుతాయి. పారిశ్రామిక వర్గాలకు ఉత్సాహవంతంగా గడుస్తుంది. IT నిపుణులకు ఊహించని అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు సాంకేతిక విద్యా అవకాశాలు లభిస్తాయి. మహిళలకు ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నాయి. హనుమాన్ చాలీసా పఠించటం వలన మంచి శుభాలు కలుగుతాయి. అన్ని పనులు సజావుగా సాగిపోతాయి. దైవ కార్యాల్లో పాల్గొంటారు. శ్రమకు తగ్గ ఫలితం అందుకుంటారు. సన్నిహితులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. శుభకార్యాలకు డబ్బు వెచ్చిస్తారు. వాహన గృహ యోగాలు సొమ్ము సకాలంలో అందుతుంది. రియల్ ఎస్టేట్ల వారికి మరింత అనుకూలతగా సాగిపోతుంది. లక్కీ సంఖ్య ముప్పై తొమ్మిది, లక్కీ కలర్ దంతము. ఇంకా నేటి పరిహారంలో తొమ్మిది అంగుళాల పొడవు, తొమ్మిది అంగుళాల వెడల్పు గల సవ్య స్వస్తిక తయారు చేయించుకుని మీ ఇంటి ముందు సింహద్వారం మీద ఏర్పాటు చేయించుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి అన్ని రకాల దోషాలు, వాస్తు దోషాలు తొలగిపోయి మీకు అంత శుభం కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.